పాపిష్టి డబ్బు రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. చెంగయ్య సంపాదన అతనికి బొటాబొటీగా ఉండేది. అతని స్నేహితుడు వెంకటయ్య మటుకు వ్యాపారంలో చాలా గడించి పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. చెంగయ్య అప్పుడప్పుడు వెంకటయ్య ఇంటికి వెళ్ళి కబుర్లాడి వస్తూ ఉండేవాడు. ఒకరోజు చెంగయ్య వెళ్ళినప్పుడు వెంకటయ్య అతనికి ఒక దుర్వార్త చెప్పాడు. వాళ్ళకిద్దరికీ స్నేహితుడైన రమణయ్య ఇల్లు దుకాణము ఒకేసారి కాలిపోయి అతను బికారి అయ్యాట్ట. ఈ మాట విని చెంగయ్య ప్రాణం కొట్టుకుపోయింది. రమణయ్య వ్యాపారం కోసం పట్నంలో స్థిరపడిపోయి తన చిన్ననాటి మిత్రులకు దూరమయ్యాడు. ఎంత ఘోరం! పాపం రమణయ్యను చూసి వద్దాం పద అన్నాడు చెంగయ్య వెంకటయ్యతో. వెంకటయ్య నవ్వి, ఇది మరీ బాగుంది, ఈ స్థితిలో మనం వెళితే రమణయ్య డబ్బు అడగడు అన్నాడు. చెంగయ్య నిర్ఘాంతపోయి, డబ్బు పాపిష్టిది, స్నేహం పవిత్రమైనది, రెంటికి లంకె పెడతావేం అన్నాడు ఆవేశంగా. డబ్బు లేదు కనుక ఎన్ని కబుర్లైనా చెబుతావు, నేను రాను, కావలిస్తే నువ్వు వెళ్ళు అని చెప్పేశాడు వెంకటయ్య. అప్పటికి చీకటి పడింది. అయినా చెంగయ్య ప్రాణం నిలువక అడ్డదారిన పట్నానికి బయలుదేరాడు. రాత్రంతా నడిస్తే తెల్లవారేసరికి పట్నం చేరవచ్చు. అయితే అర్ధరాత్రి అయ్యేసరికి మబ్బులు కమ్మి గాలివాన ఆరంభమైంది. అదృష్టవశాన అతనికి ఒక గ్రామం తగిలింది. వానలో తడిసి ముద్ద అయి అతను ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక ముసలావిడ కిటికీలో నుంచి తొంగి చూసి, ఎవరు వారు అన్నది. నేను పట్నం వెళుతున్నాను అవ్వా, దారిలో వర్షం పట్టుకున్నది, కాస్త తెల్లవారిన దాకా తలదాచుకుంటాను, తలుపు తీయి అన్నాడు చెంగయ్య. కొడుకు కోడలు ఊరెళ్లారు, ఒంటరిగా ఉన్నాను, ఎవరొచ్చినా తలుపు తీయొద్దన్నారు. కాని పాపం నువ్వు వర్షంలో తడిసిపోతున్నావు, తలుపు తీస్తానుండు అన్నది ముసలావిడ. ఆమె తలుపు తీయకుండా లోపలికి వెళ్ళిపోవటం చూసి చెంగయ్య పెరటివైపు వెళ్ళి కిటికీలో నుంచి ముసలావిడ చేస్తున్న పని చూశాడు. ఆమె పెట్టెలో నుంచి బోలెడు డబ్బు తీసి ఒక సంచిలో వేసి పైన చింతపండు వేసి సంచిని మేకుకు తగిలించి పెట్టె మూసింది. ఆమె వచ్చి తలుపు తెరిచే లోపల చెంగయ్య ముందు వాకిలి వద్దకు వచ్చి నిలబడ్డాడు. ఆమె తలుపు తెరిచి చెంగయ్యకు కట్టుకోను పొడిబట్టలిచ్చి వీధి గదిలో అతను పడుకునేందుకు నులక మంచం వాల్చింది. చెంగయ్య పడుకున్నాడు కాని నిద్రపోలేదు. ముసలావిడ సంచిలో ఉన్న డబ్బుతో రమణయ్య తిరిగి వ్యాపారం ప్రారంభించి త్వరలోనే బాకీ వడ్డీతో సహా తీర్చేయవచ్చు. ముసలావిడ గురక పెట్టి నిద్రపోతున్నది. బయట వాన నిలిచిపోయింది. చెంగయ్య లేచి లోపలికి వెళ్ళి డబ్బు సంచి భుజాన తగిలించుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. అతను బాగా తెల్లవారి రమణయ్య ఇల్లు చేరాడు. ఆ ఇల్లు తాలూకు బూడిద కుప్పలే అతనికి కనపడ్డాయి. చెంగయ్య కంటతడి పెట్టి రమణయ్యను ఓదార్చ యత్నించాడు.
చెంగయ్య సంచిలో డబ్బు రమణయ్య ముందు పోసి, దీనితో వ్యాపారం చేసి మళ్ళీ పైకిరా అన్నాడు. ఈ డబ్బు నీది కాదు, పరామర్శించటానికి రాని వెంకటయ్య పంపాడనుకోను. నిజం చెప్పు, ఇది నీకు ఎక్కడిది అని రమణయ్య అడిగాడు. చెంగయ్య జరిగిందంతా దాచకుండా రమణయ్యకు చెప్పి, ఆరు నెలల్లో ముసలావిడికి రెట్టింపు డబ్బు తిరిగి ఇచ్చేయవచ్చు, సందేహించకు అన్నాడు. రమణయ్య కంటతడి పెట్టుకుంటూ, నా మీద నీకున్న అభిమానానికి చాలా సంతోషమే కాని చెంగయ్య, ఈ డబ్బు నాకు వద్దు. నేను ఇన్నాళ్ళు చాలా అన్యాయాలు చేసి డబ్బు గడించాను. నా వ్యాపారమంతా దగా వ్యాపారమే. అందుకే తుడిచిపెట్టుకుపోయింది. నేనిప్పుడు మరో శెట్టి దగ్గర ఉద్యోగానికి కుదిరాను. నా సంపాదనతో మా సంసారం వెళ్ళిపోతుంది. ఇది పాపిష్టి డబ్బు. కాకపోతే నీ వంటి సజ్జనుణ్ణి దొంగతనానికి ప్రేరేపించదు. ఈ డబ్బు ముసలి ఆవిడకు తిరిగి ఇచ్చేయ్ అన్నాడు. చెంగయ్య తన స్నేహితుడి స్థితి మరీ అధ్వానంగా లేదని తృప్తిపడి ఆ రోజు మధ్యాహ్నం డబ్బు సంచితో తిరుగు ప్రయాణమయ్యాడు. అతను ముసలావిడ ఇంటికి చేరేసరికి ఇంటి దగ్గర చాలామంది జనం పోగై ఉన్నారు. ముసలావిడ అరుగు మీద కూర్చొని ఏడుస్తున్నది. ఆవిడ కోడలు అన్నీ అబద్ధాలు, డబ్బు దాచేసుకుని ఎవడో ఎత్తుకుపోయాడంటున్నది. దొంగకు చింతపండు సంచిలో డబ్బు ఉంటుందని ఎలా తెలుస్తుంది? ఇక ఈవిడ ఇంట్లో క్షణం ఉండటానికి వీల్లేదు అని ఆవేశంగా అరుస్తున్నది. ముసలావిడ కొడుకు నిస్సహాయుడై నిలబడి ఉన్నాడు. ముసలావిడ దుస్థితి చూసి చెంగయ్య డబ్బు సంచి ఇచ్చి జరిగినది చెప్పాకనే వాళ్ళు ముసలావిడను లోపలకు రానిచ్చారు. చెంగయ్య ఇంటికి తిరిగిపోతూ డబ్బు పాపిష్టిదే అనుకున్నాడు. bethala kathalu ప్రాణవిక్రయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, వెనకటికి మాధవుడు కానివారందరికీ సహాయపడి అయిన వాళ్లకు నిరాకరించాడు. అలాగే నువ్వు కూడా కానిపోని వారి కోసం శ్రమించటం లేదు కదా. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు మాధవుడి విచిత్ర కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పెన్నా నదీ తీరాన మాధవుడు అనే సంపన్న యువకుడు ఉండేవాడు. చాలా గారాబంగా పెరిగినందున మాధవుడికి ఏ విధంగానూ కష్టపడటం ఇష్టం ఉండేది కాదు. చివరకు గురువు వద్ద క్రమశిక్షణతో విద్యాభ్యాసం చేయటం కూడా ఇష్టం లేకపోవటం చేత అతనికి చదువు కూడా అంటలేదు. ఆస్తిపాస్తులు దండిగా ఉన్నవి కనుక తల్లిదండ్రులు కూడా అతన్ని నిర్బంధించక యథేచ్ఛగా వదిలేశారు. ఈడు వచ్చేసరికి మాధవుడికి నగరవాసం మీద మోజు మళ్ళింది. అంచేత అతను తన తల్లిదండ్రులను ఒప్పించి గ్రామంలో తమకు గల ఆస్తులనన్నింటినీ అమ్మేసి ఆ డబ్బుతో విక్రమసింహపురికి చేరుకున్నాడు. అక్కడ అతను మంచి ఇల్లు కొని మిగిలిన దానితో వర్తకం చేద్దామనుకున్నాడు.
అందుకై బోలెడంత సరుకు కూడా కొన్నాడు. కాని దురదృష్టవశాన ఒకనాటి రాత్రి అతని ఇల్లు అంటుకుని పూర్తిగా కాలిపోయింది. మాధవుడు ఆ మంటల నుంచి ఎలాగో బయటపడ్డాడు. కాని ఇంటితో పాటు అతని తల్లిదండ్రులు వ్యాపార నిమిత్తం కొన్న సరుకు పోయింది. సంపన్నుడైన మాధవుడికి ఇంత బూడిద కట్టుబట్టలు తప్ప ఇంకేం మిగల్లేదు. అడుక్కు తినటం తప్ప మాధవుడికి మరొక బతుకు తెరువులేదు. ఏమీ లేకపోయినా మాధవుడికి మానాభిమానాలు పుష్కలంగా ఉన్నాయి. అంచేత అతను నదిలో పడి ఆత్మహత్య చేసుకుని తన జీవిత సమస్య తేల్చుకుందామనుకున్నాడు. అతను అర్ధరాత్రి వేళ పెన్నా నదికి వెళ్ళాడు. ఆ చీకటిలో ఒక చెట్టు కింద నుంచి, ఎవరు నాయనా నువ్వు, ఏం చేయబోతున్నావు అన్న ప్రశ్న వినిపించింది. మాధవుడు ఆ చెట్టు వద్దకు వెళ్లేసరికి అక్కడ ఒక ముని కనిపించాడు. మాధవుడు ఆయనకు తన కథ చెప్పబోయాడు. ముని అతన్ని చెప్పనీయక, నీ కథ అంతా నాకు తెలుసును. ఎలా బతకాలో తెలియక నువ్వు నదిలోకి దూకి ప్రాణత్యాగం చేయాలి అనుకుంటున్నావు. కాని నీ ప్రయత్నం ఫలించదు అన్నాడు. ఎందువల్ల స్వామి అని మాధవుడు ఆశ్చర్యంతో అడిగాడు. నీకు పూర్తిగా నూరేళ్ల ఆయుర్దాయం రాసిపెట్టి ఉన్నది. నూరేళ్లు నిండిన దాకా మృత్యుదేవత నీకేసి చూడలేదు అన్నాడు ముని. ఆ మాట విని సంతోషించటానికి బదులు మాధవుడు ఆందోళన చెంది, నాకు ఒక్క పూట ఎలా గడవాలో తెలియదు. నూరేళ్లు ఎలా గడపను? జీవితం నాకు నరకం. నూరేళ్ల దీర్ఘ నరకప్రాయమైన జీవితం అనుభవించక తప్పదా నాకు అని మునిని అడిగాడు. ముని కొంచెంసేపు ఆలోచించి, ధనం లేకుండా నువ్వు బతకలేవన్నమాట. నీకు ధనార్జన చేసే ఉపాయం చెబుతాను. ఒక మంత్రం ఉపదేశిస్తాను. ఆ మంత్రం పఠించి చచ్చిపోయిన వారికి నీ ఆయుర్దాయంలో నీకు తోచినంత ఇస్తే వాళ్ళు బతుకుతారు. ఇలా నీ పూర్ణాయుర్దాయంలో కొంత నువ్వు ఇతరులకు విక్రయించావంటే నీకు పుష్కలంగా ధనం దొరుకుతుంది. కాని నువ్వు దానం చేసిన మేరకు నీ ఆయువు తరిగిపోతుంది అన్నాడు. ముని చెప్పినది నిజమైన పక్షంలో తన జీవిత సమస్య తీరినట్టే అనుకుని మాధవుడు ఆ ముని వద్ద మంత్రోపదేశం పొంది ప్రాణ విక్రయం చేసుకుని బతకటానికి బయలుదేరాడు. తెల్లవారేసరికి అతను ఒక గ్రామం చేరాడు. గ్రామంలోని ధనికుడి ఇంటి ముందు జనం పోగయ్యారు. క్రితం రాత్రి ధనికుడు గుండెపోటుతో చనిపోయాడు. మాధవుడు ధనికుడి ఆప్తులను కలుసుకుని, నేను ఈయనను బతికిస్తాను, నాకేమిస్తారు అని అడిగాడు. మొదట అతని మాటను ఎవ్వరూ నమ్మలేదు. నేను బతికించలేకపోతే మీకు వచ్చే నష్టం ఏమున్నది? బతికిస్తే ఎంత ఇస్తారో చెప్పండి అన్నాడు మాధవుడు. లక్ష వరహాలిస్తాం, చేతనైతే బతికించు అన్నారు ధనికుడి బంధువులు. మాధవుడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఒక పాత్రలో నీరు పట్టుకుని శవం పక్కన కూర్చొని మంత్రం చదువుకుని చచ్చిన వాడికి తన ఆయుర్దాయం నుంచి ఒక సంవత్సరం ధారపోశాడు. అతని చేతి నీళ్లు మీద పడగానే శవం కదిలింది.
కొద్దిసేపట్లోనే ధనికుడు పిడిరాయిలాగా లేచి కూర్చున్నాడు. ధనికుడి బంధువుల సంతోషానికి మేరలేదు. వాళ్ళు మాధవుడికి ధనం ఇవ్వటమే కాక బట్టలు, వస్తువాహనాలు ఇచ్చి దేవుణ్ణి పూజించినట్టు పూజించారు. మాధవుడు తిరిగి నగరం చేరుకున్నాడు. అతని కీర్తి అతి త్వరలోనే చాలా దూరం పాకింది. అతని ఇంటికి రోజూ మేనాలలోనూ బళ్ల మీద శవాలు రాసాగాయి. మాధవుడి ప్రాణ వ్యాపారం జోరుగా సాగింది. అతని మీద కనకవర్షం కురుస్తున్నది. డబ్బు ఇవ్వలేని వాళ్లు కూడా ప్రాణదానం అడుగుతున్నారు. మాధవుడు కోటీశ్వరుడయ్యాడు. కాని ప్రాణ విక్రయం రోజురోజుకు ఉధృతమవుతున్నది. ఇప్పుడతను డబ్బు తీసుకుని కొద్ది రోజుల ఆయువు మాత్రమే ఇస్తున్నాడు. అతను ఎంత ఆయువు అమ్ముతున్నది అతనికి మాత్రమే తెలుసు. పైవాళ్లకు తెలిసినది చచ్చిన వాళ్ళు తిరిగి బతకటమే. ఈ స్థితిలో అతను తగిన కన్యను చూసి పెళ్లాడాడు. అయితే పెళ్లి అయిన కొద్ది రోజులకే మాధవుడి భార్య చనిపోయింది. మాధవుడు ఆమెకు తన ఆయువు ఇవ్వలేదు. అతను ఆమెకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చేసి ఆమెను దహనం చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఎవరెవరినో బతికించిన మాధవుడు తన భార్యను బతికించుకోలేకపోవటం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అతని శక్తులు పోయాయని అందరూ అనుకున్నారు. అటు తర్వాత అతని వద్దకు ఎవరన్నా శవాలను తెస్తే అతని సమీపంలో ఉన్నవాళ్లు తన భార్యనే బతికించుకోలేకపోయాడు, ఎందుకు ఆయనను బాధిస్తారు అని చెప్పి పంపేశారు. క్రమంగా మాధవుడి వద్దకు శవాలు రావటం మానేశాయి. తర్వాత అతను దాదాపు ఎనభై ఏళ్ల వయస్సు నిండినదాకా నిశ్చింతగా బతికాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. మాధవుడు ఎవరినెవరినో బతికించి తన భార్యను ఎందుకు బతికించలేదు? ఆమెను బతికించటం వల్ల తనకు ఎవరూ డబ్బు ఇయ్యరనా? లేక ఆమె మీద ప్రేమ లేకనా? ఆమెను చావనిచ్చి మాధవుడు తనకున్న కీర్తి ప్రతిష్టలను కూడా ఎందుకు పోగొట్టుకున్నాడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాధవుడు చేసినది వ్యాపారం, దానికి మూలధనం అతని ఆయువు, అది పరిమితమైనది. అతను మొదలు చెడిన బేరం ఎలా చేయగలడు? అతను డబ్బు కోసం వ్యాపారం చేశాడు కాని కీర్తి కోసం చేయలేదు. తాను కోరినంత డబ్బు వచ్చినాక అతనికి వ్యాపారం గిట్టుబాటు కాదు. కాని కీర్తి అతని వ్యాపారాన్ని ఆగనివ్వలేదు. కీర్తి అతని పాలిటికి శత్రువే అయింది. అపకీర్తి వస్తే తప్ప అతను తన ఆయుర్దాయాన్ని కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిలో అతని భార్య మరణం సంప్రాప్తమైంది. భార్య మీద ప్రేమ ఉండినా కూడా అతను ఆమెకు ప్రాణదానం చేయటానికి లేదు. ఆమెకు ప్రాణదానం చేయటమంటే తనకు మాలిన ధర్మమే. అంచేత తాను నాలుగు కాలాల పాటు బతికి ఉండగలందులకు మాధవుడు భార్యను, దిక్కుమాలిన కీర్తిని ఒక్కసారిగా త్యాగం చేశాడు. లేకపోతే ప్రాణ వ్యాపారంతో అతనే చచ్చిపోయి ఉండును అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.